హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బిర్యానీ మసాలా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఒక యాభై గ్రాముల ధనియాలు తీసుకుంటే దానికి ఒక ఐదు గ్రాముల లవంగాలు, ఐదు గ్రాముల ఇలాచి, ఐదు గ్రాముల దాల్చిన చెక్క. ఇక్కడ పెద్ద ఇలాచి కనిపిస్తుంది, ఒక ఐదు, మూడు గ్రాముల మిరియాలు, ఒక రెండు బిర్యానీ ఆకులు, జీరా, షాజీరా, ఇవి ఒక ఇరవై గ్రాములు తీసుకు వేయించి పక్కన పెట్టుకోండి. ఇక్కడ పొడులు కనిపిస్తున్నాయి కదా మీకు, అది జింజర్ పొడి, గార్లిక్ పొడి అని దొరుకుతుంది, అవి ఒక ఇరవై గ్రాములు, సాల్ట్ కూడా ఒక ఇరవై గ్రాములు తీసుకొని ఒక రెండు స్పూన్ల పసుపు, ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. మంచిగా వేయించి పొడి చేసుకున్న ఈ బిర్యానీ మసాలాలో ఇందాక చూపించిన పొడులన్నీ కలిపేసి స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది ఏ బిర్యానీకైనా చాలా బాగుంటుంది. అంటే చికెన్ కానీ మటన్ కానీ ఏ బిర్యానీకైనా యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీకు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇది ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందండి. తో సబ్ తప్పకుండా ఈ బిర్యానీ మసాలా చేసి స్టోర్ చేసి పెట్టుకోండి. Thanks for watching.